హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. మీరంతా బాగున్నారని ఆశిస్తున్నాను. నేను మీ స్నేహితుడు, మీ ఫలానా ఛానల్ నుంచి మీ ముందుకు వచ్చాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయంలో ఎప్పుడూ ఏదో ఒక వివాదం హవా చేస్తూనే ఉంటుంది కదా. అలాంటి ఒక హాట్ టాపిక్ గురించి నేను ఈరోజు మీతో మాట్లాడబోతున్నాను. అదే నారా చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ప్రయాణంలోని వివాదాస్పద అంశాలు, ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల మానిఫెస్టోలో చేసిన ఉచిత వాగ్దానాలు, రుణమాఫీ హామీలు, వాటి యూటర్న్లు, ఆర్థిక పరిణామాలు. ఈ వీడియోలో మనం ఈ హామీల వెనుక నిజాలు, విమర్శలు, రాజకీయ డ్రామా గురించి లోతుగా చర్చించబోతున్నాం. కాబట్టి మీ ఫోను లాక్ చేసి కాఫీ గ్లాస్ తీసుకుని మొదలు పెడదాం. రెడీనా? అయితే let's go. Main content. Nara Chandrababu Naidu ఒక రాజకీయ దిగ్గజం. ఫ్రెండ్స్, నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మనం మాట్లాడే ముందు ఆయన రాజకీయ నేపథ్యం గురించి కొంచెం తెలుసుకుందాం. చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక దిగ్గజ నాయకుడు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఆయన ముఖ్యమంత్రిగా చేసిన సేవలు, రాష్ట్ర అభివృద్ధిలో ఆయన పాత్ర గురించి మనందరికీ తెలుసు. హైదరాబాద్ను IT హబ్గా మార్చడంలో, ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలో నడిపించడంలో ఆయన చూపిన విజన్ అద్భుతం. కానీ ఫ్రెండ్స్, ఏ రాజకీయ నాయకుడి ప్రయాణంలోనైనా వివాదాలు లేకుండా ఉండవు. చంద్రబాబు గారి విషయంలో కూడా అలాంటి వివాదాలు చాలానే ఉన్నాయి. అందులో ముఖ్యమైనవి రెండు వేల పద్నాలుగు ఎన్నికల మానిఫెస్టోలో చేసిన ఉచిత వాగ్దానాలు, రుణమాఫీ హామీలు. ఈ హామీలు ఎందుకు వివాదాస్పదమయ్యాయి? ఆ వెనుక ఉన్న నిజాలు ఏంటి? రండి ఒక్కొక్కటిగా చూద్దాం. రెండు వేల పద్నాలుగు మానిఫెస్టో ఒక రాజకీయ మాస్టర్ స్ట్రోక్. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక కీలకమైన ఘట్టం. రాష్ట్ర విభజన తర్వాత జరిగిన ఈ ఎన్నికల్లో చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఒక భారీ మానిఫెస్టోను విడుదల చేశారు. ఈ మానిఫెస్టోలో రైతులకు రుణమాఫీ, మహిళలకు ఉచిత పథకాలు, యువతకు ఉద్యోగ అవకాశాలు, విద్యార్థులకు ల్యాప్టాప్లు వంటి ఎన్నో హామీలు ఉన్నాయి. ముఖ్యంగా రైతులకు రుణమాఫీ హామీ ఒక గేమ్ చేంజర్గా మారింది. చంద్రబాబు గారు ప్రకటించారు, మేము అధికారంలోకి వస్తే రైతుల రుణాలను మాఫీ చేస్తాం, రైతు బావుంటేనే రాష్ట్రం బావుంటుంది. ఈ హామీ గ్రామీణ ప్రాంతాల్లో భారీ స్పందనను రాబట్టింది. రైతులు, వ్యవసాయ కూలీలు, గ్రామీణ ఓటర్లు తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపారు. ఫ్రెండ్స్, ఈ మానిఫెస్టో ఒక రాజకీయ మాస్టర్ స్ట్రోక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రాష్ట్ర విభజన తర్వాత ప్రజల్లో ఉన్న అసంతృప్తి, ఆర్థిక సమస్యలను ఈ హామీలు టచ్ చేశాయి. ఫలితంగా తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కూటమి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది. రుణమాఫీ హామీ అమలు ఎంతవరకు? ఇక అసలు వివాదం ఇక్కడే మొదలైంది. చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రుణమాఫీ హామీ అమలు చేయడంలో ఆలస్యం జరిగింది. రెండు వేల పద్నాలుగు జూన్లో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుంచి రైతులు రుణమాఫీ కోసం ఎదురుచూశారు.
కానీ రుణమాఫీ ప్రక్రియ పూర్తిగా అమలు కావడానికి చాలా సమయం పట్టింది. తెలుగుదేశం ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీ పథకం ప్రకారం రైతులకు ఒకటి లక్ష నలభై వేల కోట్ల రూపాయల వరకు రుణాలు మాఫీ చేయాలని హామీ ఇచ్చారు. కానీ ఈ రుణమాఫీ పూర్తిగా అమలు కాలేదని విమర్శలు వచ్చాయి. కొంతమంది రైతులకు మాత్రమే ఈ పథకం ప్రయోజనం చేకూరింది. చాలామంది రైతులు మాకు రుణమాఫీ జరగలేదు, మా రుణాలు ఇంకా ఉన్నాయి అని ఆరోపించారు. ఇందుకు ప్రభుత్వం చెప్పిన కారణం ఏంటంటే, రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా బలహీనంగా ఉంది. రాజధాని లేకుండా ఆదాయ వనరులు తగ్గడంతో రుణమాఫీ అమలు చేయడం కష్టమైందని వాదించారు. కానీ ఈ వాదనను ప్రతిపక్షాలు, రైతులు అంగీకరించలేదు. విమర్శలు, పాపులిస్టు వాగ్దానాల. ఫ్రెండ్స్, ఇక్కడే చంద్రబాబు గారిపై విమర్శలు బలంగా వచ్చాయి. ప్రతిపక్ష నాయకులు, రాజకీయ విశ్లేషకులు ఆయనపై సీరియస్ ఆరోపణలు చేశారు. వారి వాదన ఏంటంటే, చంద్రబాబు గారు ఎన్నికల్లో గెలవడానికి పాపులిస్ట్ వాగ్దానాలు చేశారు. అంటే ప్రజలను ఆకర్షించడానికి భారీ హామీలు ఇచ్చారు. కానీ వాటిని అమలు చేయడానికి ఆర్థిక ప్రణాళిక లేదని ఆరోపించారు. ఒక ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు ఇలాంటి చనాటి చంద్రబాబు ఖరారు రైతుల రుణమాఫీ హామీ ఇవ్వడం ఒక రాజకీయ గ్యామమిక్. రాష్ట్ర బడ్జెట్లో అంత డబ్బు లేనప్పుడు ఈ హామీలను ఎలా అమలు చేస్తారు? ఇది ప్రజలను మోసం చేయడమే. అంతేకాదు, రుణమాఫీ పథకంలో పారదర్శకత లేదని కూడా ఆరోపణలు వచ్చాయి. కొంతమంది రైతులు మేము రుణమాఫీ కోసం దరఖాస్తు చేశాము, కానీ మాకు ఎటువంటి సాయం రాలేదు అని ఫిర్యాదు చేశారు. ఈ విషయంలో ప్రభుత్వం వైఫల్యం వల్ల రైతుల్లో అసంతృప్తి పెరిగింది. ఆర్థిక పరిణామాలు, రాష్ట్ర ఆర్థిక స్థితిపై ప్రభావం. ఇక ఈ ఉచిత వాగ్దానాలు, రుణమాఫీ హామీలు రాష్ట్ర ఆర్థిక స్థితిపై ఎలాంటి ప్రభావం చూపాయో చూద్దాం. రెండు వేల పద్నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా చాలా సవాళ్లను ఎదుర్కొంది. రాష్ట్ర విభజన వల్ల హైదరాబాద్ లాంటి ఆదాయ వనరు కోల్పోయింది. కొత్త రాజధాని అమరావతి నిర్మాణానికి భారీ నిధులు కావాలి. ఈ పరిస్థితుల్లో రుణమాఫీ లాంటి భారీ పథకాలను అమలు చేయడం ప్రభుత్వానికి సవాళ్లంగా మారింది. రాష్ట్ర బడ్జెట్లో రుణమాఫీ కోసం కేటాయించిన నిధులు తక్కువగా ఉండటం వల్ల ఇతర అభివృద్ధిని పథకాలకు నిధుల కొరత ఏర్పడింది. ఉదాహరణకు విద్య, ఆరోగ్యం, మౌలిక వసతుల అభివృద్ధికి కొత్త ప్రాజెక్టులు ఆలస్యమయ్యాయి. దీనివల్ల చంద్రబాబు గారిపై ఆర్థిక ప్రణాళిక లేకుండా వాగ్దానాలు చేశారు అనే విమర్శలు మరింత బలపడ్డాయి. రాజకీయ డ్రామా, ప్రతిపక్షాల దాడి. ఫ్రెండ్స్, రుణమాఫీ విషయంలో చంద్రబాబు గారిపై ప్రతిపక్షాలు ఎలా దాడి చేశాయో చూద్దాం. వైఎస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో చంద్రబాబు గారిని తీవ్రంగా విమర్శించారు. జగన్ గారు చంద్రబాబు రైతులను మోసం చేశారు. రుణమాఫీ హామీ ఒక రాజకీయ డ్రామా, రైతుల బతుకులతో ఆడుకున్నారు అని ఆరోపించారు. అంతేకాదు, రెండు వేల పద్దెనిమిది నాటికి రైతుల అసంతృప్తి పెరగడంతో ప్రతిపక్షాలు ఈ విషయాన్ని రాజకీయంగా క్యాష్ చేశాయి. రైతుల ఆందోళనలు, రుణమాఫీ హామీల అమలు వైఫల్యం రెండు వేల పదొకటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓటమికి ఒక కారణంగా నిలిచాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. చంద్రబాబు గారి స్పందన. ఇన్ని విమర్శలు, ఆరోపణల మధ్య చంద్రబాబు గారు ఎలా స్పందించారు? ఆయన వాదన ఏంటంటే, మేము రుణమాఫీ హామీని పూర్తిగా అమలు చేయలేకపోవడానికి ఆర్థిక సమస్యలు కారణం. రాష్ట్ర విభజన తర్వాత మాకు ఆర్థిక వనరులు తగ్గాయి. అయినా మేము చాలామంది రైతులకు రుణమాఫీ సాయం చేశాము. అంతేకాదు, తమ ప్రభుత్వం రైతుల కోసం ఇతర పథకాలను అమలు చేసిందని, వ్యవసాయ రంగానికి ప్రాధాన్యత ఇచ్చిందని చంద్రబాబు గారు చెప్పారు.
ఉదాహరణకు పోలవరం ప్రాజెక్టు, సాగునీటి సౌకర్యాలు, వ్యవసాయ రంగంలో సబ్సిడీలు వంటి చర్యలను ఆయన పేర్కొన్నారు. కానీ ఈ వాదనలు రైతుల అసంతృప్తిని తగ్గించలేకపోయాయి. ఈ వివాదం నుంచి నీడ్సు ఏంటి? ఫ్రెండ్స్, ఈ వివాదం నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? రాజకీయ నాయకులు ఎన్నికల సమయంలో భారీ వాగ్దానాలు చేస్తారు. కానీ వాటిని అమలు చేయడానికి సరైన ఆర్థిక ప్రణాళిక, వనరులు ఉండాలి. లేకపోతే ఆ వాగ్దానాలు వివాదాస్పదమవుతాయి. చంద్రబాబు గారి విషయంలో కూడా ఇదే జరిగింది. రుణమాఫీ హామీ రైతుల ఆశలను రాఖీ చేసింది. కానీ దాని అమలు వైఫల్యం వల్ల ఆయనపై విమర్శలు వచ్చాయి. ఇది రాజకీయంగా కూడా తెలుగుదేశం పార్టీకే భారంగా మారింది. నీటి రాజకీయం, బనకచర్ల ప్రాజెక్టు వివాదం. రుణమాఫీతో పాటు చంద్రబాబు ఖరీ రాజకీయ ప్రయాణంలో మరొక వివాదం కూడా హైలైట్ అయింది. అది బనకచర్ల ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు వల్ల గోదావరి నీళ్లను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు ఉపయోగించుకుంటాయని హామీ ఇచ్చగారం. కానీ తెలంగాణ ప్రభుత్వం ఈ ప్రాజెక్టును తీవ్రంగా వ్యతిరేకించింది. తెలంగాణ నాయకులు ఆరోపణలు చేశారు. బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణకు నష్టం జరుగుతుంది. చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం తెలంగాణను మోసం చేస్తున్నారు. చంద్రబాబు గారు ఈ ఆరోపణలను ఖండించారు. ఆయన చెప్పారు, మేము వరద జలాలను మాత్రమే ఉపయోగిస్తాము. తెలంగాణకు నష్టం జరగదు. ఈ వివాదం కూడా చంద్రబాబు గారిపై విమర్శలకు దారితీసింది. రైతుల సమస్యలు, నీటి వివాదాలు, ఆర్థిక సవాళ్లు ఇవన్నీ చంద్రబాబు గారి రాజకీయ ప్రయాణంలో భాగమే. ఓట్రో అవంటి ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం నారా చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ప్రయాణంలోని వివాదాస్పద అంశాలను, ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు మానిఫెస్టోలో చేసిన ఉచిత వాగ్దానాలు, రుణమాఫీ యూ-టర్న్‌లు, ఆర్థిక పరిణామాలను లోతుగా చర్చించాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలపండి. చంద్రబాబు గారి ఈ వాగ్దానాల గురించి మీరు ఏమనుకుంటారు? ఇవి రాజకీయ గిమ్మిక్లాగా లేక ఆర్థిక సమస్యల వల్ల అమలు కాలేదనా? మీ విలువైన కామెంట్లను తెలపండి. మరో ఇంటరెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాగుండండి, సంతోషంగా ఉండండి. జై హింద్.